Welcome to manachef, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రెండు రకాల బూరెల్ని చేసి చూపిస్తానండి. ఒకటి sajja burelu, రెండు ragi boorelu, రెండు హెల్దీ రెసిపీస్ అండి. ఒకసారి చేసుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక పది పదిహేను రోజుల వరకు తినొచ్చు. ఈజీగా చేయొచ్చు, చూపిస్తాను రండి. ఫస్ట్ ragi boorelu చేసి చూపిస్తాను. ఈ ragi boorelu కొద్దిగా మెత్తగా బాగా పొంగుతూ రావాలి అంటే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ ragi boorelu చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇలా ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి రెండు కలిపి వేసుకోవడం వల్ల బూరెలు మెత్తగా బాగా వస్తాయి. దీంట్లోనే ఒక్క చిటికెడు సాల్ట్ వేయండి. అలాగే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి వేయించినవి కాదండి, పచ్చివే వేస్తున్నాను. ఎలాగో ఆయిల్లో వేగుతాయి కాబట్టి. ఒకవేళ మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. యాలకులలో నేను చక్కెర వేసి గ్రైండ్ చేసుకున్నాను, అందుకని యాలకుల పొడి మీకు వైట్గా కనిపిస్తుందండి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని బౌల్ని పక్కన పెట్టుకోండి. బెల్లాన్ని కరిగించుకుందాము. ఈ బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. మీరు ఏ కప్పుతోటి రాగి పిండి తీసుకుంటారో అదే కప్పుని కొలతగా పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని దీంట్లోనే పావు కప్పు నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ బెల్లాన్ని కరగనివ్వండి. మనకి కరిగితే సరిపోతుందండి, తర్వాత వడగట్టేస్తాం కాబట్టి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ఒక కప్పు సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోండి, కాస్త ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని ఈ పిండిలోకి ఈ విధంగా వడగట్టేసుకోండి. బెల్లంలో ఏమన్నా నలకలు అలాంటివి ఉన్నా పోతాయి ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా పూర్తిగా వడగట్టేసుకున్న తర్వాత ఈ బెల్లం నీళ్ళు అనేవి కొద్దిగా వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్ పెట్టి ఫస్ట్ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్పూన్ని తీసేసి చేతితోటి బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలపండి. పిండి అనేది బాగా కలిసిపోవాలి. ఫస్ట్ కాస్త గట్టిగా ఉంది కదా, ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొద్దిగా మెత్తటి ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోండి. నీళ్లు ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. మీరు వేడి నీళ్ళు అయినా తీసుకోవచ్చు, లేదా చల్ల నీళ్ళైనా పోసుకోవచ్చు, ఏ నీళ్ళైనా పర్వాలేదు. అలాగే పిండిని మటుకు మరీ ఎక్కువ గట్టిగా కలుపుకోమాకండి. గట్టిగా కలిపితే మీరు ఆయిల్లో వేసినప్పుడు బూరెలు సరిగా పొంగవండి. కాస్త లూజ్గానే ఉండాలి పిండి అనేది. అలా వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీకు చేతికి అంటుకుంటుంది కలిపేటప్పుడు కూడా.
మరీ గట్టిగా కలపొద్దు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చేయి కడిగేసుకొని చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా నెయ్యిని చేతికి రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఏదైనా కవర్ పైన వేసి ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోండి. ఇలా ఒత్తితేనే మీకు అర్థమవుతుంది కదా సాఫ్ట్గా ఉంది పిండి అని. ఈ విధంగా ఉండాలండి. పిండి ఏమాత్రం మీకు కొద్దిగా గట్టిగా అయినా కానీ బూరెలు పొంగవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మందంగానే చేసుకోండి, మరీ పల్చగా చేసుకున్నా పొంగకుండా చెక్కల్లాగా ఉంటాయి. ఇలా మీకు ఏ సైజు బూరెలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో చేసుకొని వీటిల్ని వేడి వేడి నూనెలో వేసుకొని గరిటతోటి ఇలా బూరి పైకి ఆయిల్ని అంటూ ఉన్నారనుకోండి, మీకు బాగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ మటుకు బాగా వేడిగా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి, బాగా పొంగింది కదా బూరె. ఇలా ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకొని సేమ్ ఇదే విధంగా వేయించుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా రెండు రెండు బూరెలు వేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక బూరె వేసి తీసేసిన తర్వాత మరొక బూరెని వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా బూరెలన్నింటినీ వేసుకోండి. మీకు చూపించడం కోసం నేను ఒక మూడు బూరెల దాకా వేసి చూపిస్తున్నాను. మీరు ఓన్లీ రాగి పిండితో చేసుకున్నారనుకోండి కొద్దిగా గట్టిగా ఉంటాయండి. ఆరిన తర్వాత మీకు మెత్తగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా రాగి పిండి గోధుమ పిండి రెండు కలిపి చేసుకుంటే మీకు ఆరిన తర్వాత కూడా బూరె అలానే ఉంటుంది, అలాగే మెత్తగా కూడా ఉంటాయి. అలాగే రెండు వైపులా ఇలా కలర్ వస్తే సరిపోతుందండి, మరీ మాడేంత వరకు ఉంచమాకండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఈ బూరెలు నాలాగా మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి బూరెలు మెత్తగా ఉండాలి అంటే రాగి పిండికి ఖచ్చితంగా గోధుమ పిండిని వేసుకొని కలుపుకోండి. రెండో టిప్ వచ్చేసి మీరు పిండిని కలిపినప్పుడు పిండి అనేది గట్టిగా కలుపుకోవద్దు. పిండి గట్టిగా ఉంది అంటే బూరెలు ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా చెక్కల్లాగా అట్లానే ఉండిపోతాయి. అందుకని పిండిని కాస్త లూజ్గానే కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత మీరు బూరెని ఆయిల్లో వేసినప్పుడు సరిగా పొంగలేదనుకోండి, ఆ పిండి గట్టిగా ఉందని అర్థం. అలాంటప్పుడు పిండిలో ఇంకొద్దిగా నీళ్లు పోసి బాగా కలిపి ఇలా బూరెల్లాగా చేసుకోండి, బాగా పొంగుతూ వస్తాయి. మూడవ టిప్ వచ్చేసి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే బాగా పొంగుతూ వస్తాయి బూరెలు. ఈ మూడు టిప్స్ని ఫాలో అవుతూ చేయండి, నాకు వచ్చినట్లు మీకు కూడా చక్కగా వస్తాయి బూరెలు. ఇలా చేసుకుని ఈ బూరెల్ని బాగా ఆరనిచ్చేసి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక టెన్ డేస్ వరకు ఉంటాయి. చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెండవ రెసిపీగా sajja burelu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బాగా పొంగుతూ రుచిగా చేసుకోవాలి అంటే సజ్జ బూరెల్ని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ కేజీ సజ్జలు తీసుకున్నానండి. ఈ సజ్జల్ని మీరు షాప్ నుంచి తీసుకురాగానే రాళ్ళు ఏమన్నా ఉన్నా కానీ మట్టిగడ్డలు అలాంటివి ఉన్నా కానీ శుభ్రంగా ఏరి పెట్టేసుకొని నీట్గా శుభ్రపరచుకోండి. అలా చేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత మళ్ళీ ఈ సజ్జలు మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక నైట్ మొత్తం నానబెట్టండి. ఇలా నానబెట్టి sajja burelu చేసుకుంటే బాగా పొంగుతూ చాలా రుచిగా ఉంటాయి sajja burelu. నానబెట్టేసిన తర్వాత మార్నింగ్ నీళ్ళన్నీ వడగట్టేసి ఏదైనా పొడి క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టండి. పూర్తిగా ఆరబెట్టాలి. అలా ఆరిన సజ్జలండి ఇవి. ఈ ప్రాసెస్ మొత్తం నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ సజ్జలన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త లైట్ బరగ్గా ఉండేటట్లు మిక్సీకి వేసుకోండి. నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి కేజీ సజ్జల్ని. మీరు మిక్సీ జార్ వద్దనుకుంటే మిల్లుకిచ్చి పట్టించుకొని అయినా చేసుకోవచ్చు. సజ్జలు మొత్తాన్ని ఇదే విధంగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని ఇలా కాస్త వెడల్పుగా ఉన్న ఏదైనా బేసన్లో వేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ సజ్జల మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇలా రెడీ అయిన సజ్జ పిండిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ తీసుకోండి. కేజీ సజ్జలకి హాఫ్ కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు హాఫ్ కేజీ సజ్జలతో చేసుకునే పని అయితే పావు కేజీ బెల్లం తీసుకోండి. అలాగే ఒక యాభై గ్రాములు ఎండు కొబ్బరిని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. యాలకులు కూడా పదిహేను లేదా ఇరవై దాకా తీసుకోండి. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే యాలకులను కూడా మిక్సీ జార్లో వేసుకొని రెండింటినీ కలిపి ఇలా పౌడర్ లాగా చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ ఎండు కొబ్బరి పొడిని ఈ సజ్జపిండిలో వేసుకొని ఒకసారి ఎండు కొబ్బరి పొడి మొత్తం సజ్జపిండిలో కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు ఎండు కొబ్బరి వేసుకోవడం ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి, వేసుకోకుండా చేసుకోవచ్చు sajja burelu. ఎండు కొబ్బరి వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ బాగుంటాయి అంతే. ఇలా ఎండు కొబ్బరి మొత్తం సజ్జపిండిలో కలిసిపోయేటట్టు కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న బెల్లాన్ని ఇలా తురిమి పెట్టుకోండి. ఇలా చేసుకున్న బెల్లాన్ని స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వేసుకొని ఈ బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ బెల్లాన్ని కరగనివ్వండి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. చూసారా, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సజ్జ పిండిలో నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుతున్నాను. స్వీట్స్లో ఎప్పుడైనా సరే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మీకు ఆ స్వీట్ అనేది వెకటుగా అనిపించకుండా చాలా రుచిగా వస్తుంది. ఇలా సాల్ట్ కూడా వేసి కలిపేసిన తర్వాత దీంట్లో ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని ఇలా వడగట్టేసుకోండి. మీకు చెత్త ఏమన్నా నలకలు ఉన్నా కానీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు మొత్తం ఇలా వడగట్టేసుకున్న తర్వాత గరిటె పెట్టి ఫస్ట్ మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఎందుకంటే ఈ బెల్లం నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి చెయ్యి కాలుతుందండి. అందుకని ఫస్ట్ గరిటెతోటి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి, తరువాత చేత్తో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి గరిటెతో కలిపిన తర్వాత కొద్దిగా చల్లారింది అనుకున్న తర్వాత చెయ్యి పెట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఈ బెల్లం నీళ్ళు అనేవి సరిపోలేదు అనిపిస్తే కాచి చల్లార్చుకున్న నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. మరి గట్టి చపాతీ ముద్దలాగా కాకుండా మనం చేత్తో ఈ బూరెలు తట్టే విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. అలాగే ఈ బూరెలు కాస్త ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అనుకుంటే మీరు చన్నీళ్ళు పోసుకొని కలుపుకోవద్దండి. కాచి చల్లార్చుకున్న నీళ్ళను పోసుకొని కలుపుకోండి, ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి బూరెలు కూడా మీకు.
ఇప్పుడు చూడండి, పిండి మొత్తాన్ని ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దకి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇలా గిన్నెలో నీళ్లు తీసుకొని నీళ్ళల్లో ఒక పల్చాటి గుడ్డని ముంచి ఇలా తడిపిన గుడ్డని ఏదైనా పీట మీద వేసుకొని కొద్దిగా చెయ్యిని తడుపుకొని కొద్ది కొద్దిగా ఈ సజ్జ పిండిని తీసుకొని బూరెలు ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా ఒత్తుకోండి. మరీ పల్చగాను చేసుకోవద్దు, అలా అని మరీ మందంగాను చేసుకోవద్దండి. మీడియంగా ఉండేటట్టు ఒత్తుకోండి. ఒకవేళ మీకు తడిగుడ్డ మీద చేసుకోవడం ఇష్టం లేకపోతే ఆయిల్ ప్యాకెట్ కవర్స్ ఉంటాయి కదా, వాటి మీద అయినా చేసుకోవచ్చు, బటర్ పేపర్ మీద అయినా చేసుకోవచ్చు, లేదా మామూలు కవర్ల మీద అయినా చేసుకోవచ్చు అండి. ఈ తడిగుడ్డ మీద అయితే మీకు ఈజీగా ఊడొచ్చేస్తాయి. చేసుకోవడం చాలా సింపుల్ అండి. నేను ఒక బూరెని తీసి చూపిస్తాను చూడండి, ఈజీగా ఊడొచ్చేసింది కదా. ఇలా కొన్ని బూరెలను చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఒక చిన్న బూరెని చేసి వేస్తున్నాను. ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఇలా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా కాగితే మీకు ఇలా బూరె వెంటనే పొంగి వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా పొంగింది చూసారా. సజ్జల్ని నానబెట్టి చేసుకుంటే ఇలా బాగా పొంగుతూ వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి సజ్జ బూరెలు. ఇప్పుడు ఈ బూరెని తీసి పక్కన పెట్టేసి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సజ్జ బూరెల్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవడమే. ఎక్కువ బూరెలు వేసుకోకుండా ఒక నాలుగైదు బూరెలు వేసుకొని వేయించుకోండి. అవి తీసేసిన తర్వాత మళ్ళీ వేసుకొని వేయించుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా పొంగి పైకి వచ్చిన తర్వాత వెంటనే మరొక వైపుకు తిప్పి రెండు వైపులు బాగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని మొత్తాన్ని ఇలా బూరెల్లాగా చేసుకుని ఆయిల్లో వేసుకొని వేయించేసుకోండి, అంతే. సజ్జ బూరెలు మామూలుగా అందరూ చేసుకుంటూనే ఉంటారండి, కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒకసారి నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి. చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్టీగా వస్తాయి సజ్జ బూరెలు. అలాగే వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసిన వెంటనే ఏదైనా పేపర్ నాప్కిన్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇవి పది పదిహేను రోజుల వరకు నిలువ ఉంటాయండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారు కదా ragi boorelu, sajja burelu ఎలా చేసుకోవచ్చో. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.